మీ నుంచి అంటే మల్టీ స్టార్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇప్పుడు అందరూ కూడా చాలా మంది చేస్తున్నట్టు పరిస్థితి ఉంది కదా.
నాకు తెలిసి అవి ప్లాన్ చేసేవి కాదు సార్, అది జరగాలంతే, అది జరగాలే. పెళ్లి బడ్జెట్ ఏముంది సార్, ఆర్య సమాజ్ పోయి చేసుకుంటాం.
కానీ అంత పక్కా ప్లానింగ్గా కనబడుతుంది. రిలీజ్ డేట్ ఏమన్నా అనుకున్నారా?
దేంది సార్?
కల్ట్.
షూటింగ్ అయిన సినిమాకే రిలీజ్ డేట్ తెలియదు నాకు, మీరు ఇంకా షూటింగ్ స్టార్ట్ కాని సినిమా రిలీజ్ డేట్ అడుగుతారు.
అంటే ప్లానింగ్ ఏదో పక్కా కనిపిస్తుంది, రిలీజ్ తొందరలోనే చేస్తారా అన్నట్టు.
చేద్దాం సార్, సమ్మర్ హాలిడేస్లో చేద్దాం.
ఓకే, అదే ఆ కాల్ క్లారిటీ కోసం.
సమ్మర్ హాలిడేస్ ఏమో దాని సినిమా ఎప్పుడు దాని ప్లానింగ్ అది చేసుకుంటా సార్, చూద్దాం. నాకైతే సమ్మర్లో చేస్తే బాగుంటుంది అనిపించింది. ఘోరాలు లేవు, అన్ని ఘోరాలు లేవు. It's about 3 losers. పాప నాకు వాళ్ళ గురించి చెప్పే బుద్ధి అవుతుంది, కానీ వాళ్ళు సెలెక్ట్ అయితే మంచిగా వాళ్ళని స్టేజ్ మీద పిలిచి.
విశ్వక్ గారు, సో
సినిమాలో అలాంటి కంటెంట్ లేదు, కానీ అన్ని సినిమాలు ఇప్పుడు పోకిరి సినిమా చూసిరు సార్, పోకిరి సినిమాలో కూడా ఆడాడ కనిపిస్తుంది, నా సినిమాలో కూడా మా అంటే ఆడాడ కనిపిస్తుంది, కానీ దాని మీదనే సినిమా తీయట్లేదు నేను. అట్లా
మీరు ప్రొడ్యూసర్ అవుతున్నారు, ప్రొడక్షన్ పెడుతున్నారు, సో హీరోగా డబ్బులు సంపాదిస్తున్నారు, అదంతా తెచ్చి ఇక్కడ పెడుతున్నారు. సో లాస్ అవుతున్నారా, గెయిన్ అవుతున్నారా?
బాగానే ఉన్నావు కదా, మంచి బట్టలు వేసుకున్నా, మంచి కారు ఉంది, మంచి ఇల్లు ఉంది, బాగానే ఉన్న వర్కౌట్ అవుతున్నట్టే కదా, వర్కౌట్ అవుతున్నట్టే కదా.
Final question brother, final question. అంటే మీరు ఈ డ్రగ్స్ మీద సినిమా తీస్తున్నారు కదా విశ్వ గారు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
సార్ మొత్తం నేనే పెడుతున్నానా, కరెక్ట్ రాజు గారు ఏమైనా పెడుతున్నా? డాడీకి కొంచెం రెస్ట్ ఇచ్చా సార్ ఇయర్, డాడీకి కొంచెం రెస్ట్ ఇచ్చా. అండ్ మొత్తం నేనే పెడుతున్నానా అంటే ఆఫర్ ఓపెన్ ఉంది, వాళ్ళకన్నా పార్ట్నర్షిప్ కావాలంటే ఇస్తా, మంచిగా మిగులుతాయి, రూపాయికి రూపాయి మిగులుతుంది.
లాస్ట్ క్వశ్చన్ భయ్యా, కొంచెం కాంట్రవర్షియల్.
అబ్బా
మీరు తెలుసో తెలియకో మీ లైఫ్లో ఎప్పుడైనా మీరు చెప్తున్నవి టేస్ట్ చేశారా?
లేదు సార్, లేదు. కాంట్రవర్షియల్ అన్నీ మీరు అసలు లేదు లేదు, అట్లా లేదు సార్. మనం బైసెప్ ఎక్సర్సైజ్ ఒకటే చేస్తాం. ఏం లేదు సార్, బేసిక్గా తొందరగా వచ్చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఆల్రెడీ 102 రోజులు షూట్ అయింది. ఇప్పుడు ఇంకొక సాంగ్ పెండింగ్ ఉంది, ఇంకో సినిమా కమిట్మెంట్ ఉండే, ఆ సాంగ్ షూట్కి ఇంకో 1 మంత్ ఉంది అనగానే నేను ఈ షూట్కి వెళ్ళిపోయినా. సో మధ్యలో 1.5 మంత్ అయ్యేసరికి ఇంకా మంచి రిలీజ్ డేట్ మళ్ళీ శివరాత్రికి అని చెప్పి మా యువన్ శంకర్ రాజాకు కూడా కొంచెం మంచి టైం ఇస్తే మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొడతాడని చెప్పి ఇప్పుడు చెక్కుతున్నాం దాన్ని అంతే. ఇప్పుడు ఇంకో 2 బాంబులు ఉన్నాయి. Thank you so much అందరికీ. Please support Cult and all the best ఎవరెవరు అప్లై చేస్తున్నారు సినిమాకి. అండ్ మెయిల్ ఐడి డిజిటల్ వదిలేస్తున్నాం. అదేంద్రా మెయిల్ ఐడి చెప్పు, ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నా, ఒకసారి చెప్పేస్తా. ఇటీవా మనోజ్? సో మీ వీడియోస్ వచ్చేసి please email on cultthefilmofficial@gmail.com. Just అంతే, cultthefilmofficial@gmail.com, దానికి పంపండి. అండ్ ఇన్స్టాలో ఇప్పుడు పోస్ట్ చేస్తా, ఏది కాస్టింగ్ అలర్ట్ అనేది ఈ పోస్టర్ కూడా ఇప్పుడు పెట్టేయండి, ఇది ఇచ్చేయండి అందరికి. Done. Thank you sir, thanks for the support. See you. నా సినిమా పంచాయతీలో కలుద్దాం next. Thank you.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.